Hi friends, welcome to our channel. స్త్రీ శరీరంలో ఈ భాగాన్ని చూడకూడదు, తాకకూడదు. సంభోగం సమయంలో స్త్రీ యొక్క బొడ్డును అలాగే బొడ్డు కింద భాగాన్ని తాకకూడదని పురుషుడు గుర్తుంచుకోవాలి. దీనిని తాకడం వల్ల మనిషి జీవితంలో పేదరికం వస్తుందట. స్త్రీ యొక్క కొన్ని భాగాలను చూడడంతో మరియు తాకడంతో వాటిని తాకిన వ్యక్తి యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కానీ స్త్రీ బొడ్డును ఎప్పుడూ తాకకూడదు. స్త్రీ యొక్క బొడ్డును తాకడం వలన కాళీమాతకు కోపం వస్తుంది. ఎందుకంటే స్త్రీ నాభిలో కాళీమాత శక్తి ఉంటుంది. నాభి అనేది స్త్రీకి ప్రత్యేకమైన ప్రదేశం. దీని సంబంధం కాళీమాతలో ఉంటుంది. బొడ్డును తెలియక ముట్టుకుంటే ఎలాంటి దోషాలు ఉండవు. కానీ తెలిసి ముట్టుకుంటే కాళీమాత ఆగ్రహానికి గురికాక తప్పదు. స్త్రీ యొక్క బొడ్డును మసాజ్ చేయడం వల్ల పురుషులకు ఎంతో పుణ్యం లభిస్తుందట. కానీ శృంగారం చేసే సమయంలో బొడ్డును మాత్రం ముట్టుకోకుండా శృంగారం చేస్తే వారికి కాళీమాత ఎనలేని సంపద ఇస్తుందని పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.